2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు Kurnool జిల్లాలోని కుటుంబ రాజకీయాలను పలు మలుపులు తిప్పాయి. కొన్ని కుటుంబాలు రాజకీయంగా బలోపేతమైతే మరికొన్ని మాత్రం కోలుకోలేని దెబ్బతిన్నాయి. ఇంతకు ఆ కుటుంబాలేంటి?
ఉమ్మడి Kurnool జిల్లాలో తరతరాల నుంచి కుటుంబ రాజకీయాలు నడుస్తున్నాయి. రాజకీయ నేపథ్యమున్న ఆ కుటుంబాలు అనేక ఎత్తుపల్లాల్ని చవిచూశాయి. కొన్ని సందర్భాల్లో రాజకీయంగా తెరమరుగైనట్టేనని అందరూ అనుకున్నారు కూడా. అయితే తర్వాత మళ్లీ ప్రజాప్రతినిధులుగా ఎంపికై తమ సత్తా చాటారు. 2019 ఎన్నికల్లో ఉమ్మడి Kurnool జిల్లాలో 4 ప్రధాన కుటుంబాలకు రాజకీయంగా కోలుకోలేని దెబ్బపడింది. ఈ ఎన్నికల్లో ఆ కుటుంబాలు మళ్లీ పైకి లేచాయి. అయితే మరికొన్ని కుటుంబాలు అధికారానికి దూరమయ్యాయి. ఉమ్మడి Kurnool జిల్లాలో కోట్ల, కేఈ, ఎస్వి, భూమా, గంగుల, బైరెడ్డి, కాటసాని, శిల్ప, టీజీ, గౌరు వంటి రాజకీయ నేపథ్యమున్న కుటుంబాలున్నాయి. ఆ ఇంటి పేరు చెప్పగానే ఇట్టే వాళ్ళెవరో చెప్పగలిగేంత పాపులర్. రాజకీయ చర్చ అంటూ వస్తే ఆ కుటుంబాల పేర్లను ప్రస్తావించాల్సిందే. 2019 ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాత, కేఈ కృష్ణమూర్తి తనయుడు శ్యాంబాబు, మాజీ మంత్రి భూమా అఖిల, భూమా బ్రహ్మానందరెడ్డి, టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్, గౌరు చరిత ఓటమి పాలయ్యారు. 2012లో టీడీపీ నుంచి బయటకొచ్చిన తర్వాత బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుటుంబానికి తగిన ప్రాధాన్యత లేకుండా పోయింది. దశాబ్దాలుగా రాజకీయంగా గట్టిపట్టున్న కుటుంబాలు వైసీపీ గాలిలో ఓటమి పాలయ్యాయని చర్చ జరిగింది. 2024 ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, శ్యాంబాబు, భూమా అఖిల, బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె బైరెడ్డి శబరి, టీజీ భరత్, గౌరు చరిత పోటీ చేసి టీడీపీ నుంచి గెలుపొందారు. తిరిగి ఈ కుటుంబాలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగింది. 2019లో కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి సోదరుడు శిల్పా చక్రపాణి రెడ్డి, తనయుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, సోదరుడు బాలనాగిరెడ్డి, గంగుల బిజేంద్రారెడ్డి గెలుపొందారు. 2024 ఎన్నికల్లో టీడీపీ గాలిలో వీరంతా ఓటమి పాలయ్యారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి గతంలో 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మిగిలిన వాళ్లు కూడా 2-3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన వారు కావడం విశేషం.